లోక్సభ ఎన్నికల బరిలో ఉన్న తమ అభ్యర్థి జీవన్ రెడ్డి భారీ మెజార్టీతో గెలుపొందుతారని కాంగ్రెస్ మండల అధ్యక్షులు ఆర్మూర్ చిన్న బాలరాజు, జిల్లా అధికార ప్రతినిధి చెలిమెల నర్సయ్య అన్నారు. నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల కేంద్రంలో పోలింగ్ ముగిసిన అనంతరం తమ సహచర నాయకులతో కలిసి మండల అధ్యక్షులు ఆర్మూర్ చిన్న బాలరాజు, జిల్లా అధికార ప్రతినిధి చెలిమెల నర్సయ్య మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. సందర్భంగా వారు మాట్లాడుతూ తమ అభ్యర్థి జీవన్ రెడ్డి భారీ మెజార్టీతో గెలుపొందుతారని వారు ధీమా వ్యక్తం చేశారు. మండల వ్యాప్తంగా జరిగిన ఓటు సరళిని పరిశీలించినట్లయితే తమ ఓటు బ్యాంకు గణనీయంగా పెరిగిందని, గత అసెంబ్లీ ఎన్నికల కంటే ఈ లోక్సభ ఎన్నికల్లో ఓటర్లు ఉత్సాహంతో ఓటు వేశారని, గత ఎన్నికలతో పోలిస్తే ఈసారి ఐదు శాతం అధికంగా ఓట్లు అధికంగా పోలయ్యాయని, ఈ ఓట్లు కాంగ్రెస్ గెలుపునకు సంకేతమని వారు తెలిపారు. లోక్సభ ఎన్నికల గెలుపు కోసం అహర్నిశలు కృషి చేసిన మండలంలోని అన్ని గ్రామ శాఖ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు ఎనలేని సేవలు అందించారని, వారందరికీ పార్టీ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని వారన్నారు. కార్యక్రమంలో చెలిమల శ్రీనివాస్, దినకర్, సుంచా భూమయ్య, నిశాంత్, రోహిత్, పిట్ల గంగా నర్సయ్య, పిట్ల నాగమల్లేష్, సుంచా చిన్న బాలయ్య, సాయి తదితరులు పాల్గొన్నారు.
పార్లమెంటు ఎన్నికల పోలింగు సందర్భంగా ఈరోజు ఉదయం ఏడు గంటలకు మొదలైన పోలింగ్ సాయంత్రం ఆరు గంటల వరకు చాలా స్పీడ్గా పోలింగ్ జరిగింది. ముఖ్యంగా గత అసెంబ్లీ ఎన్నికల కంటే రెండు శాతం అదనంగా ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో పోలవడం జరిగింది. ఈ పోలింగ్ శాతం కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా గలమెత్తిందని మేము అనుకుంటున్నాం. వివిధ గ్రామాలలో ఓటింగ్ సరళిని పరిశీలిస్తే కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, ఓసీబీసీల నుండి కూడా దాదాపుగా మెజారిటీ ఓట్లు కాంగ్రెస్ పార్టీకి పోలైనట్టుగా మా పరిశీలనలో తేలింది. ఖచ్చితంగా దర్పల్లిలో దర్పల్లి హెడ్ క్వార్టర్లో కానీ మండలంలో కానీ మేము భారీ మెజారిటీతో ముందంజలో ఉంటామని ఓటింగ్ ఓటింగ్ సరళి మాకు అనుకూలంగా ఉందని మేము అనుకుంటున్నాం. దీనికి ఈరోజు ఉదయం ఆరు గంటల నుండి దాదాపు సాయంత్రం ఏడు గంటల వరకు మా పార్టీ పోలింగ్ ఏజెంట్లు కానీ మా పార్టీ కార్యకర్తలు కానీ ఎండలో కూడా పూర్తిగా పదమూడు గంటల పాటు కష్టపడి పార్టీకి అనుకూలంగా ఓటింగ్ జరిపించినందుకు అన్ని గ్రామాల గ్రామశాఖ అధ్యక్షులకు, ఇతర అనుబంధ సంఘాల అధ్యక్షులకు, జిల్లా స్థాయి జిల్లా కమిటీ మెంబర్లకు, అలాగే వివిధ శాఖల మండలాధ్యక్షులకు, పార్టీ నాయకులకు, కార్యకర్తలందరికీ పేరు పేరున పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మా అభ్యర్థి జీవన్ రెడ్డి గారు భారీ మెజార్టీతో విజయం సాధించబోతున్నారని చెప్పి ఈ సందర్భంగా మేము భావిస్తున్నాం. టీఆర్ఎస్ దాదాపుగా పోటీలో ఉన్నట్టుగా మాకు ఎక్కడ కనిపించలేదు. మాకేమైనా పోటీ ఇస్తుందంటే బీజేపీ మాత్రం పోటీ ఇచ్చినట్టుగా అనిపించింది. అది కూడా కొంత అర్బన్ ఏరియాలో, అంటే మండలంలో అర్బన్ అర్బన్ స్థానం అర్బన్లా ఉన్న దర్పల్లి హెడ్ క్వార్టర్లో, అలాగే రామడుగు లాంటి దుబ్బాక లాంటి కొంత పెద్ద పెద్ద గ్రామాల్లోనే కొంత పోటీలో ఉంది.
మండల కేంద్రం.
కానీ తండాలలో చిన్న చిన్న గ్రామాల్లో బీజేపీ పోటీలో ఉన్నట్టు మాకు అనిపించలేదు. ఖచ్చితంగా పోటీ అయితే బీజేపీతోనే ఉంటుంది, ఖచ్చితంగా మాకే మెజార్టీ వస్తుంది.
ఈరోజు జరిగినటువంటి ఎన్నికల సమరంలో కాంగ్రెస్ పార్టీ
ఎంత?
మెజార్టీ పెంచుకుంటుందని భావిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ముఖ్యంగా దేశంలో రాహుల్ గాంధీ చేపట్టిన ముఖ్యమైనటువంటి ప్రజా తరపున చేపట్టిన కార్యక్రమాలు, అదేవిధంగా తెలంగాణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా బీజేపీని నిలదీసేటువంటి స్థాయి కలిగిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈసారి మేము భారీ మెజార్టీని సాధిస్తామనే ధీమాలో ఉన్నాం. ప్రజలు కూడా మరి మాకు అనుకూలంగానే తీర్పునిస్తారని చెప్పి ఇప్పుడు పోలింగ్ సరళిని బట్టి మాకు అర్థమైంది. తండాలలో కానీ, ఊర్లలో కానీ, హెడ్ క్వార్టర్లో కానీ ఎక్కడ ఉన్నా కూడా బడుగు బలహీన వర్గాలు, దళిత వర్గాలు, గిరిజన వర్గాలు కాంగ్రెస్ పార్టీని మేజర్గా ఆదరించారు, ఓసీలు కూడా ఆదరించారు. కాబట్టి మాకు ఈసారి మెజార్టీ వస్తుందనే ధీమాలో మేము ఉన్నాం. ఈసారి జీవన్ రెడ్డి గారి గెలుపు ఖచ్చితంగా భారీ మెజార్టీ తోటి ఉంటుంది. అదేవిధంగా ఈరోజు మా పోలింగ్ సరళిని పరిశీలించడానికి కూడా మన రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా దర్పల్లి వరకు వచ్చి చూసి మరి కార్యకర్తలను ఉద్దేశ ఉత్తేజపరిచే విధంగా ఆయన మాట్లాడుకోవడం మా అందరికీ సంతోషాన్ని ఇచ్చింది. మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేము మెజార్టీ సీట్లు, ఎంపీ సీట్లు తీసుకుంటామని నమ్మకంతో ఉన్నాం.
అంటే టోటల్ రాష్ట్ర వ్యాప్తంగా ఏమైనా అంచనా ఉందా మీకు? ఎన్ని సీట్లు వస్తాయి?
ఎగ్జిమం మాకు మా అధ్యక్షులు మాకు రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు పది నుంచి పద్నాలుగు పద్నాలుగు సీట్లు మాకు రావాలా. సరే, ఒకవేళ ఒక సీటు అటు ఇటు అయినా పద్నాలుగు వరకు సాధిస్తామనే ధీమాలో మేమందరం కార్యకర్తలు అందరం ఉన్నాం. అదేవిధంగా మా దర్పల్లి మండలం లోపల కార్యకర్తలందరినీ ఏకతాటిపై నడిపించడానికి కానీ మా మండల అధ్యక్షులు మంచి కృషి చేసారు. అందరం కలిసి ఈరోజు ఈ స్థాయికి వచ్చిందంటే మరి మండల నాయకత్వం కరెక్ట్గా చేసి ఇక్కడి వరకు తీసుకొచ్చిందని కార్యకర్తలు కానీ అందరం భావించి ఇప్పుడు మా మండల కమిటీకి కానీ మా కార్యకర్తలకు కానీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మీ ప్రత్యర్థి ఎవరంటారు?
మాకు బీజేపీ ప్రత్యర్థి, టీఆర్ఎస్ అనేది ఎక్కడా లేదు, ఉండదు కూడా. ఇంకా ఈ ఎన్నికల తర్వాత ఇంకా టీఆర్ఎస్ కనుమరుగైపోతుంది, ఇంకా ఉండదు. ఎందుకంటే వాళ్ళ తిరిగా దోపిడీ చేసే వాళ్ళు వాళ్ళకంటే ఎక్కువ దోపిడీదారులు వస్తేనే ఎవరైనా మునుగుతారు, కానీ మంచోళ్ళు ఉంటే ఇంకెక్కడ ఊరిగా.
వాళ్ళు పెద్ద ఎత్తున దోపిడీ చేసారు. మనకి ఎప్పుడైతే తెలంగాణ తీసుకొచ్చిన తర్వాత కేసీఆర్ చేసిన మోసాలు కానీ వాళ్ళు చేసిన దోపిడీ ఎవ్వరు కూడా అరికట్టలేరు. డెబ్బై ఏళ్ళల్లో చేయలేని అప్పులు ఈయన పదేళ్ళల్లో చేసి చూపించాడు. అంత ఘోరమైన పరిస్థితి. కాబట్టి ఇక మాకు పోటీ అనేది బీజేపీ.